అందరికి నమస్తే అండి. టేక్వుడ్ సోఫా అయితే ఈరోజు రిపేరింగ్ చేస్తున్నాం అనమాట. ఇది Boduppal వచ్చేసి ఈ సోఫా అనేది రిపేరింగ్ చేస్తున్నాం అనమాట. ఓవరాల్ గా ఫోములు చేంజ్ చేస్తున్నాము. సిట్టింగ్ లో మాత్రం మొత్తం ఫోమ్ చేంజ్ చేస్తున్నాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫోమ్ మంచిగానే ఉంది కాబట్టి ఉన్న ఫోమ్ నుంచి ఒక 1 ఇంచ్ ఫోమ్ వేసి ఓవరాల్ గా క్లాత్ మొత్తం చేంజ్ చేసి పాత సోఫాని కొత్త సోఫా లాగా తయారు చేస్తున్నాం అనమాట. అయితే మీ దగ్గర కూడా ఎలాంటి sofa work ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మా videos మీరు రెగ్యులర్ గా చూస్తుండండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మీకు తెలియని కూడా మా videos ద్వారా మీకు తెలుసుకోవచ్చు అనమాట. ఒక టైంలో మీకు చాలా ఉపయోగపడతాయి కాబట్టి మా ఛానల్ మీరు రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. అలాగే మీ దగ్గర ఎలాంటి work ఉన్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అయితే అవ్వండి. అయితే పాత సోఫా రిపేరింగ్ చేసేటప్పుడు మెయిన్ థింగ్ ఒకటి మీరు కంపల్సరీ ఆలోచించుకోవాలండి. ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు వెయిట్ అంతా సిట్టింగ్ లో అనేది పడుతుంది అనమాట. కొద్ది గొప్ప డౌట్ ఉంటే మాత్రం సిట్టింగ్ లో ఫోమ్ మొత్తం మార్చుకోండి. ఎందుకంటే మాటి మాటికి రిపేరింగ్ చేయించేది కాదు కాబట్టి. బ్యాక్ సైడ్ మాత్రం ఎక్కువసేపు ఖరాబ్ కాదు. ఒకవేళ ఖరాబ్ ఒకవేళ మంచిగా ఉంటే మాత్రం దాని నుంచి 1 ఇంచ్ చేసి కూడా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని వాడుకోవచ్చు. కానీ సిట్టింగ్ లో మాత్రం ఫోమ్ ఒకవేళ డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాటి మాటికి రిపేరింగ్ చేయించేది కాదు కాబట్టి. ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు ఆ వెయిట్ అంతా సిట్టింగ్ లో పడుతుంది కాబట్టి సిట్టింగ్ లో ఫోమ్ అయితే మాక్సిమం చేంజ్ చేయించుకునే ప్రయత్నమే చేసుకోండి. ఒక బ్యాక్ సైడ్ అనేది ఎక్కువ ఖరాబ్ కాదు కాబట్టి 1 ఇంచ్ చేసుకుని నడుస్తుంది.